ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత నారాయణోపనిషత్తును గురించి తెలియజేసుకుంటూ ఉన్నాము. అయితే మనకి కన్నులకు కనబడినటువంటి సాక్షాత్ మహాదేవుడైనటువంటి కనబడుతూ ఉన్నా కూడా ఆ గురుమూర్తిని, మహాదేవుడి స్వరూపమే అయినటువంటి గురుమూర్తిని వదిలివేస్తాం. వారి యొక్క మహిమను గురించి, ఆ శ్రీ గురుతత్వాన్ని గురించి తెలుసుకోము. అంటే ఏదో దొరకనటువంటి దానిని దూరంగా ఉన్నటువంటి ఏ యొక్క పుణ్యక్షేత్రాలను సందర్శించి అక్కడ ఉన్నటువంటి దేవీ దేవతల యొక్క ఉపాసనను చేస్తూ, అంతేకాదు ఇంకా వాని చేత కేవలము శాస్త్రజ్ఞానము కలవానిగానే పొంది ఈ విధంగానే, అంటే ఇప్పుడు కేవలం శాస్త్రజ్ఞానం కలిగినటువంటి వానినే పొందుతాము, దేవతల యొక్క ఉపాసనను చేస్తాము. శాస్త్రాలలో ఉన్నటువంటి రహస్యాలను గురించి పొందాలి అనుకున్నటువంటి వాడు ఏమనుకుంటాడు? తన దగ్గర ఉన్నటువంటి నిధిని గురించి తెలుసుకోడు. ఎక్కడో నిధి ఉన్నది అని ఎక్కడికెక్కడికో వెళ్ళి అక్కడ తవ్వకాలు మొదలుపెట్టి సమయాన్ని వృధా చేసుకుంటూ ఉంటాడు. అదేవిధంగా అంటే ఎట్లాగంటే తన సమీపంలో ఉన్నటువంటి సద్గురువుని సేవించక వాడు ఎక్కడో ఎవరో మహనీయులు అని వెదికి వెదికి వాడు పెరట్లో ఉన్నటువంటి ధనాన్ని పొందకపోతే దరిద్రుడై ఉన్నట్లుగానే మరి సమీపంలో ఉన్నటువంటి సద్గురువును ఉపేక్ష చేసినందుకు వాడు జ్ఞానాన్ని కూడా లభింపలేక ఆ విధంగా జ్ఞాన దరిద్రుడయ్యే ఉంటాడు. అలా కాకుండా ఎవడైతే భూశాస్త్రవేత్త అనేటువంటి వాడు వచ్చాడో తన పెరట్లో ఉన్న నిధిని కనిపెట్టి బయటికి తీసినట్లుగానే తన యొక్క సమీపంలో ఉన్నటువంటి సద్గురుమూర్తిని తను తెలుసుకొని ఆశ్రయించినప్పుడు జ్ఞానదారిద్ర్యం అనేటువంటిది ఉండదు. ఆ సద్గురుమూర్తి యొక్క కరుణ వలన వాడు వివేక జ్ఞానమే కలిగి ఉంటాడు. సమ్యక్ దర్శనం అంటే సమగ్రమైనటువంటి దర్శన సంపన్నుడైనటువంటి శ్రీ గురుమూర్తినే సేవించాలి, స్మరించాలి, ధ్యానించాలి. అలా చేసి వాడు ధన్యాత్ముడు కావాలి అని చెబుతూ, అంతేకాదు అనేకానేకాలైనటువంటి వేదాలు మొదలైనటువంటి శాస్త్రాల యొక్క సిద్ధాంతాలు మరి ఆ సిద్ధాంత తత్వాలు అయినటువంటి వీటన్నింటినీ గురించి కూడా అంటే వేదాధ్యయనం చేసేటువంటి మహనీయులు అని చెప్పవచ్చు. వీరు జన్మ జన్మలయందు కూడా దీనినే అధ్యయనం చేస్తూ ఉంటారు. ఈ విధంగా అభ్యాసం చేస్తూనే ఉంటారు. ఈ చేసేటువంటి వారు మిక్కిలి అంటే చెయ్యగా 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 వారి పుణ్యం అనేటువంటిది ఇక్కడ మనం త్రికరణ శుద్ధిగా అన్నప్పుడు వాగ్రూపంలో అయినా కాయరూపంలో అయినా మానసిక రూపంలో అయినా మూడింటితో చేస్తే మరి ఫలితం అనేటువంటిది తీవ్రంగా ఉంటుంది. అదే ఏ ఒక్కదానితోనో రెంటితో చేస్తే అంటే మానసికమైనటువంటి అర్థాన్ని కూడా స్ఫురింపజేసుకొని వేదాన్ని గురించి ఎవడైతే ఉచ్చరిస్తూ ఉంటాడో వానికి ఒకంత ఫలిస్తుంది. అది ఇంకా ఆ ఉచ్చారణ అర్థం తెలుసుకొని ఆ వాక్కుతోటి ఎల్లవేళలా భగవత్ సంబంధమైన విషయాలను గురించి వల్లె వేస్తూ దాని ప్రకారం అనుసరించినటువంటి వానికి రాను రాను శరీరాలు కూడా మళ్ళీ ఉత్కృష్టమైనటువంటి శరీరాలే వస్తూ వారికి సజ్జనుడితో సహవాసం ఏర్పడేటువంటి సౌభాగ్యం లభిస్తుంది. దాని ద్వారా అటువంటి సజ్జనుడి యొక్క సహవాసము చేత వాడు ఏ క్రియ చేయాలి, ఏ క్రియ చేయకూడదు అనేటువంటి వివేకం కలుగుతుంది. అంటే ఏ కర్మ ఆచరిస్తే దాని ప్రకారం మరి ఇతరులకి హాని కానీ లేదా తనకు కూడా ఎటువంటి హాని లేక మళ్ళీ ఈ శరీరాదుల యొక్క రాకపోకలు లేకుండా విధి నిషేధాలను ఉల్లంఘించకుండా విధి ప్రకారం చేయవలసినటువంటి కర్మను, సదాచారాన్ని అనుసరిస్తూ ఉండే కర్మను గురించి, చేయకూడనటువంటి కర్మను గురించి, రెంటిని గురించి వివేకము కలుగుతున్నది. దాని ద్వారా ఏమవుతున్నది అంటే ఏ కర్మ చేయాలి, ఏ కర్మ చేయకూడదు అనే స్పష్టత వస్తుంది. దానివల్ల సదాచారాల యందే ప్రవృత్తి కలుగుతుంది. అంటే మంచియే చేయాలి, హితకరమైనదే ఉండాలి, శ్రేయస్సుగానే ఉండాలి. ఈ విధంగా చేస్తూ ఈ యొక్క సదాచార అనుష్ఠానాల వలన వాడేం చేస్తాడు? సకల పాపాలను కూడా పోగొట్టుకుంటాడు. పాపం ఎప్పుడైతే నశించిందో ఇక అంతఃకరణము ఏ మానసేంద్రియాలైతే ఉన్నాయో అంటే మనోబుద్ధి చిత్త అహంకారాలు అనేటువంటి అంతఃకరణము అనేటువంటిది శుద్ధి పడిపోతుంది. అలా శుద్ధమైనప్పుడు తతః సద్గురు కటాక్షమంతః కరణమాకాంక్షతి తస్మాత్ సద్గురు కటాక్షలేశ విశేషేణ సర్వసిద్ధయ సిద్ధ్యంతి సర్వబంధా ప్రవినశ్యంతి శ్రేయో విఘ్నా సర్వే ప్రళయం యాంతి సర్వాణి శ్రేయాంసి స్వయమేవా యాంతి. అంటే శ్రీ గురుదేవుని యొక్క కటాక్షము ఎంత విశేషమైనది, ఆయన యొక్క కరుణ ఎంత విశిష్టత ఉన్నది అనేటువంటి విషయాన్ని గురించి తెలియజేసుకుంటూ, అంటే ఎప్పుడైతే అంతఃకరణ శుద్ధి అనేటువంటిది జరిగిందో ఆ అంతఃకరణ శుద్ధికి పాపము నశించడమే కదా కారణం. ఆ పాపము నశించడానికి సదాచారాలను అనుసరించడమే కదా కారణం. ఈ సదాచారాలకి కారణం ఏంటి? నిషిద్ధ కర్మను ఆచరించకుండా విధి చేత వహించబడినటువంటి విధి ప్రకారమే అనుసరించేటువంటి కర్మను, ఏ కర్మ ఆచరించాలో దానిని ఆచరించడము చేతనే ఈ యొక్క మరి పాపక్షయము అనేటువంటిది క్రమానుగతంగా, అంటే ఏ మంచి కర్మను చేసినప్పుడు సదాచారాల యందే ప్రవృత్తి కలుగుతూ ఉంటుంది. ఆ సదాచారాల యొక్క అనుష్ఠానం వలనే సకల దురితాలు కూడా నశించిపోతూ ఉన్నవి. అంటే పాపం ఎప్పుడైతే నశించిపోయిందో అంతఃకరణము అనేటువంటిది పరిశుద్ధమైంది. ఇక శుద్ధమైన మనసు, శుద్ధమైన బుద్ధి, శుద్ధమైనటువంటి చిత్తము, శుద్ధమైనటువంటి అహంకారము. దీని చేత ఏమవుతుంది అంటే చిత్తము అనేది మాలిన్యరహితమైపోయింది కదా. అలా నిర్మలమై అవడం చేత అది శ్రీ గురుదేవుని యొక్క కటాక్షపాతాన్ని, అనుగ్రహాన్ని కోరుతుంది. అప్పుడు సద్గురుమూర్తి యొక్క అనుగ్రహం నాకుంటే బాగుండు, ఆయన యొక్క కరుణ నాపై వర్షిస్తే బాగుండు అని ఆ చిత్తము ఎల్లవేళ సద్గురుని యొక్క అనుగ్రహము కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. అలా కోరడం వలన శ్రీ సద్గురుదేవుని యొక్క అంటే అలా ఎప్పుడైతే కోరుతూ ఆ సామీప్యంలో ఆ సన్నిధానంలో వాడు నెలకొని తన సంబంధమైనటువంటి సద్గురు శుశ్రూష అనేది చేస్తూ ఉన్నాడో అప్పుడు సద్గురుమూర్తి యొక్క విశేషమైనటువంటి కరుణా కటాక్షము అనేటువంటిది లేశ విశేషము చేత, ఆ కటాక్షము అంటే అంటే కడచూపు, ఏ విధంగా కంటికి చివర ఉన్నటువంటి చూపు అది కొద్ది మాత్రమైనా సరే ఎంతో విశేషవంతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఆ విశేషము చేతే ఎవడైతే ఆశ్రయించి నమ్మి భక్తితో వినమ్రతతో సేవ చేస్తూ ఉన్నాడో అటువంటి వానికి వాడు కోరుకున్నటువంటి విషయాలన్నీ కూడా సిద్ధిస్తాయి. అంటే మనం ఏ సంబంధమైనటువంటి కోరికలు కోరినా కూడానా అంటే కాదు. ఇక్కడ ఆ మూర్తిమత్వం ఏంటి అంటే జ్ఞానస్వరూపమే సద్గురుమూర్తి యొక్క మూర్తిమత్వం. అటువంటి మూర్తిమత్వం ఇచ్చేటువంటిది సకల సిద్ధులు అన్నప్పుడు ఏది సిద్ధిస్తుంది అంటే పాపాన్ని నశింపజేసేటువంటి జ్ఞాన మార్గంలో వాడు నిరాటంకంగా పయనింపజేసేటువంటి సిద్ధి లభిస్తుంది. అంటే ఎల్లప్పుడూ కూడా వాడి యొక్క మానసేంద్రియాలు అన్నీ కూడా పరిశుద్ధమై ఉండడం వల్ల వాడికి కలిగేటువంటి కోరిక కూడా ఏంటి అంటే ఆ శుద్ధ సత్వమునందు తాను దానిని ఆసరా చేసుకొని ఆ నిర్గుణతత్వమునందు ప్రవేశించి నిరాకార పరబ్రహ్మస్వరూపం ఏదైతే సర్వవ్యాపకమై ఉన్నదో దాని యందు వాడు పరిడి వెళ్ళాలి అనే కోరికలే కలుగుతాయి శుద్ధ సత్వముతో. కాబట్టి అటువంటి సిద్ధులన్నీ కూడా శ్రీ సద్గురుమూర్తి యొక్క అనుగ్రహము చేత అవన్నీ కూడా వనగూడి వస్తూ ఉన్నాయి, అవి సిద్ధిస్తూ ఉన్నాయి. అంటే అవి నెరవేరుతూ ఉన్నాయి. అంటే సకల ప్రతిబంధకాలు కూడా పూర్తిగా నశిస్తూ ఉన్నాయి. ఆ జ్ఞాన మార్గంలో వాడు పయనించేటువంటి అభ్యాస అఖండమైన అధ్యవసానాల యందు కూడా ఎటువంటి ఆటంకాలు వచ్చినా దానిని మరి ఎటువంటి విఘ్నాలు వచ్చినా కూడా వాటిని దాటివేయగలిగినటువంటి స్ఫూర్తి, తెలివి, సహనము అనేటువంటి వానికి వస్తాయి. అందువలన ప్రతి పనిలో కూడా ప్రతిబంధకాలు, ఆటంకాలు, విఘ్నాలు ఉండేవే. అయితే దానికి విఘ్నాలకు వెరచి భయపడి వెనక్కి తగ్గేటువంటిది లేకుండా స్వకీయమైనటువంటి పురుష ప్రయత్నం, అంటే ఎన్ని ఆటంకాలు వచ్చినా దానిని ఎదురొడ్డి నిలిచి సహిస్తూ అనుసరిస్తూ దానిని ఛేదించుకొని పోయేటువంటి వాడు మాత్రమే సత్ఫలితాన్ని పొందగలుగుతాడు. ఆ విధంగా అంటే సకల సిద్ధులు సిద్ధిస్తూ ఉన్నవి, సకల కోరికలు సిద్ధిస్తూ ఉన్నవి. అంటే వానికి వాడు చేసేటువంటి ప్రయత్నంలో ఏ ఆటంకాలు వచ్చినా అవి అవలీలగా కూడా ఎదుర్కొనేటువంటి స్థిమితత్వం, సహనత్వం వానికి లభిస్తుంది. అంటే ప్రతిబంధకాలు అనేటువంటి వాడు లెక్క చేయడు. తన ఇంకప్పుడు వానికి వచ్చినటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. అప్పుడు మోక్షానికి ఉన్నటువంటి సర్వ విఘ్నాలు, వాడు ఏ తత్వం కోసం ప్రయత్నిస్తున్నాడు అంటే కోరికలను వదిలివేసుకోవాలి, మోహాన్ని నశింపజేయాలి, నిర్వాణ స్థితి ఏదైతే ఉన్నదో దానిని పొందాలి. వీటన్నింటికీ మూలం దేహ సంబంధమైన లోక సంబంధమైనటువంటి ఈ వస్తుతతి పట్ల ఈ పాంచభౌతికమైనటువంటి శరీరానికి కావలసిన వసతులు, సౌకర్యాలు, సుఖాలను ఆశించి కోరేటువంటి కోరికలు సమూలంగా నశించిపోవాలి. ఏ విధంగా? శరీరమే అబద్ధము. ఎంత పరిపోషించినా, ఎంత అలంకరించినా, ఎంత దానిని సుఖపెట్టినా దాని యొక్క ఆయు పరిమితి అనేది పరిమితి తీరగానే శరీరం పతనమవుతుంది. అటువంటి అశాశ్వతమైన అస్థిరమైన వస్తుతత్వం అనేటువంటిది ఒక సద్గురుమూర్తి యొక్క సహవాసంలో సద్గురుని యొక్క సేవ చేసేటువంటి వానికి ఈ వస్తుతత్వమైనటువంటి విషయాలు వాడికి ఉంటాయా? ఉండవు. వాడేం కోరతాడు? అయితే ఆ మోహానికి సంబంధించి, ఆ కోరికలకు సంబంధించి ప్రతి వస్తువును కూడా స్వీకరించాలి, వదిలివేయాలి అనేటువంటి బుద్ధి లేకుండా తనకి మరి సుఖవంతమైనటువంటి ఇష్టమైనటువంటి దానిని స్వీకరించడం, ఇష్టం లేదు దాని ద్వారా మనకు కష్టమే వస్తుంది అంటే దానిని వదిలివేయడం, ఇటువంటి అంటే వ్యత్యాసముతో కూడినటువంటి స్థితి ఏదైతే ఉన్నదో అదంతా తన యొక్క శరీరము తన ఉపాధి సత్యమని భావించినప్పుడు మాత్రమే ఈ వస్తుతతులు కోరుకుంటాడు. అస్థిరమైనటువంటి ఈ యొక్క దేహ సంబంధమైన స్థితినే అస్థిరము అన్నప్పుడు దేనికోసం మిగతా కోరికలు? అప్పుడు వానికి స్వీకరించవలసినటువంటి క్రియ కానీ వదిలిపెట్టవలసినటువంటి క్రియ కానీ ఏమీ ఉండదు. అన్నీ కూడా అంటే తన వద్దకు యథాప్రాప్తమైనటువంటి ఏ క్రియ అయితే కార్యమైతే తన ద్వారా ఆచరింపబడాలో దానిని మాత్రమే చేస్తూ సద్గురుని యొక్క సేవ చేస్తూ వాడు పయనించేటువంటి ఆ జ్ఞాన మార్గంలో వానికి వచ్చేటువంటి ప్రతి ప్రతిబంధకాలు కూడా వాడు తొలగించుకుంటూ మోక్షానికి ఏ అడ్డైతే వస్తాయో, ఏ యొక్క సర్వ విఘ్నాలైతే ఉంటాయో అవన్నీ కూడా శ్రీ సద్గురుమూర్తి యొక్క దయచేత, వీని యొక్క స్వకీయమైన ప్రయత్నము చేత, వీనికి ఉన్నటువంటి అఖండమైన భక్తి వల్ల అవన్నీ సర్వ విఘ్నాలు కూడా నిశ్శేషంగా కొద్ది మాత్రం కూడా మిగలకుండా మొత్తం హరించిపోతాయి. అంటే సకల శ్రేయస్సులు కూడా స్వయంగా వచ్చి చేరుతున్నాయి. వానికి ప్రతిదీ కూడా అందుబాటులోకి వచ్చేస్తుంది. ఎందుకు? వాడు కోరట్లా, అయినా వచ్చేస్తుంది. వానికి మంచి చేయడం కోసమే వస్తుంది. వాడు కోరుకున్నటువంటి మంచి ఎటువంటిది అంటే శ్రీ సద్గురుమూర్తి అంటే యొక్క కటాక్షమే కోరాడు, ఆయన యొక్క కరుణా విశేషాన్నే కోరుకున్నాడు అని చెబుతూ యథాజాత్యంధస్య రూపజ్ఞానం న విద్యతే తథా గురూపదేశేన వినా కల్ప కోటిభిస్తత్వజ్ఞానం న విద్యతే తస్మాత్ గురు కటాక్ష విశేషేణ అచిరాదేవ తత్వజ్ఞానం భవతి. అంటే ఏ విధంగా అంటే వానికి ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా అవి శీఘ్రంగా తొలగిపోతాయి. ఇంకా కూడా వాడు కోరుకునేటువంటి మోక్షము చెందాలి అనేటువంటి కోరికకు ఏ విఘ్నాలైతే ఉంటాయో అవన్నీ కూడా మిగలకుండా హరించిపోతాయి. అంటే వానికి జరగవలసినటువంటి సర్వశ్రేయస్సులు కూడా స్వయంగా వచ్చి చేరతాయి అని చెబుతూ, ఏ ప్రకారమైతే పుట్టుగ్రుడ్డిగా ఉన్నటువంటి వానికి రూపజ్ఞానము కలుగదు. అంటే ఇప్పుడు ఎవరైనా ఒక గ్రుడ్డివాడు ఉండాడు, వాడికి కొంత వయసు వచ్చిన తర్వాత ప్రకృతి సంబంధమైనటువంటి విషయాలన్నీ చూసినాక కొంతకాలం తర్వాత ప్రమాదవశాత్తు గ్రుడ్డివాడైతే వాడికి ప్రతి రూపం యొక్క విశేషం విషయాలు అనేవి జ్ఞప్తిలో ఉంటాయి. అసలు పుట్టు గ్రుడ్డి వాడు పుట్టినప్పటి నుండి కూడా గుడ్డివాడే అయ్యాడనుకో, వానికి ఏ రూప జ్ఞానము కూడా కలగదు కదా. అంటే ఈ ఏనుగు అంటే తెలీదు, మనిషి అంటే తెలీదు, తన రూపం తనకి తెలీదు, ఎదుట ఉన్నటువంటి బల్ల కానీ ఏ వస్తువు కానీ బల్ల, మంచాలు, కుర్చీలు, మరి తినేటువంటివి తాగేటువంటివి వాడు బ్రతుకుతాడే కానీ ఏ వస్తువు యొక్క రూపాన్ని కూడా వాడు గుర్తించలేడు. ఎందుకు? వాడు పుట్టిన దగ్గర నుండి ఏ వస్తువుని కూడా చూడలేకపోయాడు కాబట్టి. అట్లాగే ఒకవేళ శ్రీ గురుదేవుని యొక్క ఉపదేశం అనేటువంటిది లేదనుకో, వాడు కోటి యుగాలు గతించినప్పటికీ కూడా వాడికి తత్వజ్ఞానం కలగదు కదా. అదే కొంతకాలం అనేటువంటిది మరి సద్గురుదేవుని యొక్క సేవ చేశాడు, వానికి అంతో ఇంతో సదాచారం అనేటువంటిది అలవడుతుంది.
ఎలాగంటే వాడు పుట్టినప్పటి నుండి కూడా రూపాలను చూడలేనటువంటి పుట్టుగుడ్డికేంటి రూపం గురించి కానీ, వస్తువు గురించి కానీ, వాతావరణాలను గురించి కానీ, భౌతికమైన ప్రపంచం గురించి కానీ, తన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలను గురించిన కానీ, ఇటువంటిది ఇలా ఉంటుంది, ఇంత ఉంటుంది, ఇలా చేస్తుంది అనేటువంటి విషయం తెలుస్తుందా? లేదు. వాడు శీతోష్ణాదులను అనుభవిస్తాడు, అంతేకాని దాని గురించి చూడలేడు. వస్తువులను ఎవరైనా సరే సాయం చేస్తే ఉపయోగపెడితే ఉపయోగించుకుంటాడు, దాని యొక్క వస్తు పరిమాణం అది ఎలా ఉంటుంది అనేది వానికి తెలియదు. ఈ విధంగా ఉండేటువంటి అంటే పుట్టుగుడ్డు అయినటువంటి వాడు పుట్టుకతోనే గురుడ్డివాడైతే ఏ రూపాన్ని కూడా ఎప్పటికీ గుర్తించలేడు, వాడికి రూపజ్ఞానం కలగకుండా ఉంటుందో. అదే విధంగా గురూపదేశం లేనటువంటి వానికి అసలు గురువు దగ్గర దీక్ష అనేటువంటి తీసుకోనప్పుడు కోటి యుగాలు జరిగినా సరే, ఇటువంటి యుగాలు అంటే మనం ఎన్నని చెప్పుకుంటాం, యుగాలు అనేది 4 యుగాలు కపితే ఒక మహాయుగం. ఇటువంటి మహాయుగాలు అంటే కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం అనేటువంటివి 4 కలిస్తే ఒక మహాయుగం. ఇటువంటి మహాయుగాలు కొన్ని కోట్లు జరిగిపోయినప్పటికీ కూడా వానికి శ్రీ సద్గురుమూర్తి యొక్క అనుగ్రహము, దీక్ష అనేది లేకపోతే వానికి శాశ్వతమైనటువంటి జ్ఞానం గురించి, పరమాత్మ తత్వం గురించి, సత్యమైన నిత్యమైనటువంటి వస్తువు గురించి ఏమైనా తెలుస్తుందా? తెలీదు. శరీరం ధరించాడు, తగిన కర్మేదో చేశాడు, పోయాడు. ఉపాధి ధరించాడు, తత్సంబంధమైన క్రియేదో చేశాడు, పోయాడు. ఈ విధంగా వస్తూ పోతూ వస్తూ పోతూ అనేక కోట్ల మహాయుగాలు ప్రకారం శరీరాన్ని ధరిస్తూ ఉన్నా, మరి గతిస్తూ ఉన్నా ఈ విధంగా వానికి తత్వజ్ఞానము అనేటువంటిది కలుగుతుందా? ఎలాగంటే పుట్టుగుడ్డికి రూపజ్ఞానం ఎలా కలగదో, ఏ వస్తువు గురించి కూడా జ్ఞానం తెలియకుండా ఉంటుందో, అలాగే గురూపదేశం లేనటువంటి వాడు ఎన్ని కోటాను కోట్ల ఉపాధులు ధరిస్తూ ఉన్నప్పటికీ కూడా వాడికి తత్వజ్ఞానం గురించి తెలియనే తెలియదు. అందువలన శ్రీ సద్గురు కటాక్షలేశం యొక్క విశేషము చేత మరి శీఘ్రకాలంలోనే తత్వజ్ఞానము అనేటువంటిది కలుగుతుంది. ఎలాగంటే మరి సద్గురువు యొక్క ఉపదేశము లేకపోతే ఎన్ని యుగాలు గడిచినా కూడా వానికి ఎటువంటి తత్వజ్ఞానము కలగదు. ఒకవేళ గనక మరి శ్రీ సద్గురుదేవుని యొక్క కటాక్షము అంటే కడగంటి చూపు యొక్క విశేష భాగ్యము చేత తక్కువ కాలంలోనే ఒక శరీరమునందు కూడా ఒక్కొక్కసారి ఆ యొక్క నిశ్చలమైనటువంటి స్థిరమైనటువంటి ఆ నిరతిశయానంద పరమపద స్థితి వానికి కలుగుతుంది. శాశ్వతమైనటువంటి తత్వజ్ఞానము తెలుస్తుంది. ఆ తత్వము అంటే శాశ్వతము. అసలు శాశ్వతమైనదేంది, సత్యమైనదేంటి అంటే దానిని గురించి తెలియజేసేటువంటి స్థితి శ్రీ సద్గురుమూర్తి యొక్క కరుణా విశేషమే అని చెబుతూ, ఒకవేళ గనక ఆ సద్గురు దేవుని యొక్క ఉపదేశము అనేది లేదనుకో, లేకపోతే ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా వాడు ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తాడు. చేసినప్పటికీ కూడా వాడు పరమాత్మ స్వరూపాన్ని తెలియజేసుకుంటాడా? అసలు తెలుస్తాడా? పరమాత్మ వస్తువు అంటే క్షేత్రాల యందు, పుణ్యతీర్థాల యందు, పుణ్య నదుల యందు, లేకపోతే వాతావరణ పరిస్థితులు యందు, లేదా ఆకాశంలో శూన్యంలో చూడగలిగినంత చివరి దాకా చూసినా, ఎక్కడ చూసినా కొండ గుహల యందు కానీ అరణ్యాల యందు కానీ పరమాత్మతత్వం అనేది పరిచ్ఛిన్నత్వంలో అక్కడ ఉన్నది ఇక్కడ ఉన్నది అని చెప్పడానికి సాధ్యమవుతుందా? పరమాత్మతత్వాన్ని గురించి వాడు తెలుసుకోగలుగుతాడా? తెలుసుకోలేడు. ఎందుకు అంటే గురువు యొక్క ఆదేశము లేకపోతే. ఉప అంటే సమీపము, ఆదేశము. గురువు యొక్క కటాక్ష విశేషము లేకపోయినా, సద్గురూపదేశము అనేటువంటిది లేకపోతే ఎన్ని ప్రయత్నాలు చేసినా పరమాత్మ వస్తుతత్వాన్ని గురించి, పరమాత్మ స్వరూపాన్ని గురించి తెలియలేడు కదా. ఎలాగంటే అంధుడు గనక ఎన్ని వర్ణించి చెప్పినా ఊహించుకోగలడే కానీ ఊహించుకోవటానికి కూడా వానికి అంతకుముందు కొద్దిపాటి రూపజ్ఞానం కూడా లేదు కదా. అందువలన వాడు ఏ వస్తువుని ఎలా ఊహించుకోలేడో అలాగే సద్గురూపదేశము గనక లేకపోతే వాడు పరమాత్మ స్వరూపాన్ని గురించి కొద్దిపాటి కూడా తెలియలేడు, ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా. అయితే అదే సద్గురూపదేశము చేత నేత్రాలు కలిగిన వాడిలాగానే ఒకవేళ సద్గురూపదేశం ఉన్నది, వాడేం చేస్తాడు? పరమాత్మతత్వాన్ని, పరబ్రహ్మతత్వాన్ని ఎరుగుతాడు, కృతార్థుడే అవుతాడు. ఎలాగంటే నేత్రాలు ఉన్నవాడేం చేస్తాడు? ప్రతి వస్తువు యొక్క పరిమితి, పరిమాణము, దాని యొక్క ఉపయోగము, వీటన్నింటి గురించి కూడా ప్రతి వస్తువు యొక్క తనకి అందుబాటులో ఉన్నంత, తన తెలివికి ఉన్నంత, తను చూసినటువంటిది కొన్ని అయితే వాటి ప్రకారం ఊహించుకున్నవి కోకొల్లలుగా. అదే ఒక్కసారి రూపజ్ఞానం ఉన్నటువంటి నేత్రాలు కలిగిన వాడు రూపజ్ఞానం కలిగి ఉన్నట్లుగానే శ్రీ సద్గురుమూర్తి యొక్క ఉపదేశం అనేటువంటిది ఉన్నవాడేం చేస్తాడు అంటే పరబ్రహ్మతత్వాన్ని ఎరుగుతాడు. అసలు పరబ్రహ్మతత్వం అంటే ఇది అని సద్గురుమూర్తి యొక్క వాగమృతం ద్వారా, జ్ఞానోపదేశం ద్వారా ఏదైతే మనకి లభిస్తుందో దాని ప్రకారం అనువర్తించినప్పుడు పరబ్రహ్మతత్వం అనేటువంటి తెలుస్తుంది. పరబ్రహ్మతత్వం అంటే ఇటువంటిది. అసలు పరబ్రహ్మ స్వరూపం సర్వవ్యాపకమైనది. ఈ విధంగా పరబ్రహ్మ స్వరూపం ఏకరసమాత్రమైనది, రెండవ వస్తువు లేనిది. నీయందు నాయందు, నీవు నేను సర్వేక సమస్తం పరబ్రహ్మ స్వరూపమే అనేటువంటి విషయాన్ని గురించి తెలియజేస్తుంది. అటువంటి సద్గురూపదేశము చేత వాడు పరబ్రహ్మతత్వాన్ని ఎరుగుతాడు. అలా ఎరిగినటువంటి వాడు ఇంకా శరీరాన్ని ధరించినటువంటి పని పూర్తయింది కదా.
ఒక ఉపాధిని ధరించుకొని వచ్చాము అంటే ఏదో ఒక కార్యనిమిత్తం. అదే ఆ కార్యం అసలైన శాశ్వతమైనటువంటి కార్యం కాకపోతే అనేక ఉపాధులు అనేది ధరించవలసింది. కానీ వాడు చేయవలసినటువంటిది ఏ ఉపాధి అంటే ఉపాధులు అంతం ఎప్పుడవుతాయి అంటే ఆ అంతమయ్యేటువంటి పని ఎప్పుడైతే, ఆ క్రియ ఎప్పుడైతే తెలుసుకుంటామో, అంటే పరబ్రహ్మతత్వాన్ని గురించి ఎప్పుడైతే తెలుసుకున్నామో ఇక వాడు మరి కృతార్థుడవుతాడు. ఇంకా వాడికి చేయవలసినటువంటి పని మరి పరిచ్ఛిన్నమైనటువంటి వస్తు సహాయం, ఈ దేహం యొక్క అవసరం ఏమైనా ఉంటుందా? ఉండదు. ఎందుకు? తెలుసుకున్నటువంటి వాడు పరబ్రహ్మతత్వమే అయ్యున్నాడు. వాడికి మళ్ళీ పరిచ్ఛిన్నమైనటువంటి రూపం ఎక్కడిది అనేటువంటి గురువు యొక్క కటాక్ష విశిష్టతను గురించి, గురుకృప చేత సద్యోజ్ఞానం ఏ విధంగా లబ్ధి పొందుతాము అనేటువంటి విషయాన్ని గురించి కూడా మహానారాయణోపనిషత్తు ఈ విధంగా తెలియజేసింది అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.